ఓం మహాగణపతే నమః. జూన్ ఆరవ తేదీ నుంచి జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు మనకు ఒక ముఖ్యమైనటువంటి గ్రహ సంచారం అనేది జరుగుతుంది. అది కుజుడు మరియు కేతువు, ఈ రెండు రెండు గ్రహాలు మనకు సింహరాశిలో కలయిక అనేది ఏర్పడుతుంది. రెండు గ్రహాల యొక్క సంచారము మనకు సింహరాశిలో ఉంటుంది. అయితే కుజుడు అగ్నితత్వానికి సంబంధించినటువంటి గ్రహము, అదేవిధంగా కేతువు కూడా అగ్నితత్వానికి సంబంధించినటువంటి గ్రహము. ఈ రెండు గ్రహాలు అగ్నితత్వ రాశి అయినటువంటి సింహరాశిలో మనకు సంచారం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ద్వాదశ రాశుల వారికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రభావాలను, ఫలితాలను చూపిస్తుంది. ఈ వీడియోలో మనము ఆ ఫలితాలు ఏంటివి అనేవి చూద్దాము. ముఖ్యంగా శనివత్ రాహు, కుజవత్ కేతువు అని కూడా అంటారు. అంటే ఇప్పుడు కుజుడు కేతువు రెండు గ్రహాలు కలయిక అనేది చాలా అధికమైనటువంటి ప్రభావం చూపిస్తుంది. అది కూడా అగ్నితత్వానికి సంబంధించినటువంటి ప్రభావం కాబట్టి దీనివల్ల ఏవి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతున్నాయి, అదేవిధంగా ఎటువంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి, తద్వారా మంచి ఫలితాలు మనము ఈ యొక్క కలయిక వల్ల పొందవచ్చో చూద్దాం. మిథున రాశి వారికి జూన్ ఆరవ తేదీ నుంచి జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు వీరి యొక్క ఫలితాలు కనుక చూసినట్టయితే ముఖ్యంగా కేతువు అదేవిధంగా కుజుడు యొక్క సంచారము సింహరాశిలో కలిగిస్తున్నటువంటి ఫలితాలు కనుక చూసినట్టయితే ముఖ్యంగా ఈ రెండు ప్లానెట్స్ అనేవి అగ్నితత్వానికి సంబంధించినటువంటి రాశులు, ఆ ప్లానెట్స్ కాబట్టి అగ్నితత్వానికి సంబంధించినటువంటి రాశి సింహరాశిలో సంచారం చేస్తున్నది కాబట్టి ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఒకసారి చూసినట్టయితే ముఖ్యంగా తృతీయ స్థానము అనేది సోదరులకు సంబంధించినటువంటి స్థానము, అదేవిధంగా మన కాన్ఫిడెన్స్కు చెప్పేటటువంటి స్థానము. కాబట్టి సోదరులతో కాస్త ఇబ్బంది ఉండేటటువంటి అవకాశం కనిపిస్తుంది. మీ యొక్క అగ్రెసివ్ నేచర్ వల్ల, మీరు కోప కోపం తెచ్చుకోవడం వల్ల లేదా అగ్రెసివ్గా మాట్లాడడం వల్ల చిన్న చిన్న తగాదాలు లేదా మిస్అండర్స్టాండింగ్స్, గొడవలు సోదరి సోదరిమణులతో ఉండేటటువంటి అవకాశాలు మనకు ఈ మిథున రాశి వారికి కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి, సంయమనం పాటించండి. ఓపికగా ఉండడం వల్ల ఆ యొక్క తద్ తర్వాత అంటే గొడవల తర్వాత ఏదైతే మనం బాధపడతామో ఆ బాధ లేకుండా ఉంటుంది. కాబట్టి కాస్త ఓపికగా ఉండండి. అంతేకాకుండా ముఖ్యంగా ఇది కేతు అనేది హెడ్లెస్ ప్లానెట్, అంటే అనాలోచితమైనటువంటి కారణాల వల్ల, అనాలోచితంగా ఆలోచన లేకుండా మీ యొక్క ప్రవర్తన వల్ల మీరు ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మూడవ స్థానానికి సంబంధించినటువంటి కారకత్వాలతో, అంటే సోదరులతో కానీ లేదా సోదరిమణులతో కానీ ఉంది. కాబట్టి ఆలోచించి అడుగు వేయండి, తద్వారా మంచి ఫలితాలు అనేవి మిథున రాశి వారు మీరు పొందగలుగుతారు. ఇంకా చూసినట్టయితే మనకు మూడవ స్థానం అనేది దగ్గరి ప్రయాణాలకు సంబంధించినటువంటి స్థానంగా కూడా చెప్పవచ్చు. కాబట్టి ఈ దగ్గరి ప్రయాణాలు చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంటుంది. చిన్న చిన్న ప్రమాదాలు కానీ చిన్న చిన్న వాహన ప్రమాదాలు కానీ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుజుడు మనకి కేతువు రెండు ప్లానెట్స్ ఉన్నాయి కాబట్టి ఆ విషయాలు కనుక కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు కానీ సిటీలో ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ కాస్త జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా మనకు మూడవ స్థానం అనేది చుట్టుపక్కల వారిని కూడా మనకు కారకత్వం వహిస్తుంది. కాబట్టి ఎవరైతే మన నైబర్స్ ఉంటారో, మన చుట్టుపక్కల వాళ్ళు ఉంటారో వారితో కూడా అగ్రెసివ్గా ఉండకండి. చిన్న చిన్న వాదోపవాదాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కేతు వల్ల కానీ కుజుని వల్ల కానీ అగ్రెసివ్గా ఉండడం వల్ల చిన్న చిన్న గొడవలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి వాటికి కాస్త దూరంగా ఉండండి. అపార్థాలు కలగకుండా జాగ్రత్త వహించడం అనేది మిథున రాశి వారికి చెప్పదగినటువంటి సూచన. మీ యొక్క కమ్యూనికేషన్ కూడా చాలా ఈజీగా ఉండేటట్టు చూడండి. మీరు ఏదైతే మీరు చెప్పాలనుకుంటున్నారో అది ప్రాపర్గా కన్వే అయ్యేటట్టు చూసుకోండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. అదేవిధంగా ముఖ్యంగా మిథున రాశి వారు దైవ కార్యాల్లో పాల్గొనే ప్రయత్నం చేయండి. తద్వారా ఏదైతే మనకు ఈ యొక్క కుజ కేతువుల యొక్క కాంబినేషన్ ఉందో, సింహరాశిలో సంచారం ఉందో, ఆ యొక్క సంచారం మీకు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కలగజేస్తుంది. అయితే ముఖ్యంగా బుధుడు మూడవ స్థానంలోను కేతు మూడవ స్థానంలోను దాదాపుగా మీకు చక్కటి ఫలితాలే అధికంగా కలుగుతాయి. వివాహ ప్రయత్నాలు కనుక చేస్తున్నట్టయితే ఆ వివాహ ప్రయత్నాలు కూడా ఫలించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మనకు ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది, ధైర్యంగా ఉంటారు. ముఖ్యంగా ఏదైతే మనకు ఈ యొక్క కేతువు అదేవిధంగా కుజుడు కుజుడు అగ్రెసివ్ ప్లానెట్, అందులో మూడవ స్థానంలో సంచారము గోచార రీత్యా చాలా చక్కటి ఫలితాలు కలిగిస్తాడు. అందువలన కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. మీరు అనుకున్నది సాధించుకోవడానికి ముందుకు వెళ్తారు. తద్వారా చక్కటి ఫలితాలు పెరుగుతాయి. కేతు కూడా మూడవ ఇంట్లో ధైర్యము, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాడు. కాబట్టి ఈ యొక్క సమయంలో ఏదైతే మనం జూన్ ఆరవ తేదీ నుంచి జూలై ఇరవై ఎనిమిదవ తేదీ అనుకుంటున్నామో ఆ సమయంలో ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో మీకు అనుకున్నటువంటి మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ పనులు చేయడానికి ముందుకెళ్ళండి. చాలా చక్కటి ఫలితాలు మనకు మిథున రాశి వారికి కలుగుతాయి. అయితే మనకు ఇది ఈ అగ్నితత్వానికి సంబంధించినటువంటి రెండు గ్రహాలు కుజుడు అదేవిధంగా కేతు సింహరాశిలో ఉండడం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి మనం చేసుకోవాల్సినటువంటి పరిహారాలు కనుక చూసినట్టయితే కుజునికి ముఖ్యంగా ప్రతిరోజు లేదా మంగళవారం నూట ఎనిమిది సార్లు కుజ బీజ మంత్రము పఠించడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఓం క్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః అనేటటువంటి మంత్రాన్ని జపించడం వల్ల మీకు ఏదైతే కుజుని వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూల ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా మంగళవారము ఫాస్టింగ్ ఉపవాసం చేయడం వల్ల కూడా మీకు ఈ యొక్క కాంబినేషన్ వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠనం, ఎవరైతే హనుమంతుని భక్తులు ఉంటారో మీ హనుమంతుని కూడా ఆంజనేయ స్వామిని మీరు పూజించడం వల్ల, హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా చక్కటి ఫలితాలు అనేవి ఈ యొక్క కాంబినేషన్స్ వల్ల కలుగుతాయి. అంతేకాకుండా కేతు మంత్రం, ఎందువల్లంటే రెండు అగ్నితత్వానికి సంబంధించినటువంటి రా గ్రహాల యొక్క కలయిక జరుగుతుంది కాబట్టి కేతు బీజ మంత్రం కూడా ఓం శ్రాం శ్రీం శ్రౌం సహా కేతవే నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని కూడా పఠించుకోవడం వల్ల చక్క చక్కని ఫలితాలు కలుగుతాయి. మంగళవారం కానీ శనివారం కానీ నూట ఎనిమిది సార్లు పఠించుకోవడం వల్ల కేతు వల్ల కలిగేటటువంటి ఏదైతే చిన్న చిన్న తగాదాలు కానీ, గాయాలు కానీ, ప్రమాదాలు కానీ ఏదైతే ఉన్నాయో అవి కూడా కలగకుండా మంచి ఫలితాలు కలిగేటటువంటి అవకాశాలు కేతుగ్రహం వల్ల, ఈ యొక్క మంత్ర పఠనం వల్ల కలిగే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ముఖ్యంగా కేతు యొక్క కేతు మన గణేశుడు, అదేవిధంగా వినాయకుడు కారకత్వం వహిస్తాడు. కేతు యొక్క లార్డ్ అంటే కేతు గ్రహాధిపతి వినాయకుడు కాబట్టి ఆ వినాయకుడిని పూజించడం వల్ల, గణేషుని పూజించడం వల్ల కూడా మీకు చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. గణపతి హోమం లాంటి పూజలు చేయించుకున్నా కూడా చక్కటి ఫలితాలు అనేవి ఈ యొక్క ఏదైతే మన సంచారం వల్ల కలుగుతాయి. ఇవి స్థూలంగా ఈ రెండు అగ్నితత్వ గ్రహాలు మనకు అగ్నితత్వ రాశుల కలయిక వల్ల కలిగేటటువంటి ఫలితాలు. మరొక వీడియోలో మరొక మంచి విషయంతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.